హాయ్ హలో మన నెల్లూరు, నేను మీ RaviVarma Nellore plots YouTube channel. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్నందువల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చండి. ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఏ ప్రాపర్టీ అయినా సరే అమ్మాలన్నా కొనాలన్నా మా ఛానల్ని సంప్రదించవచ్చు. ఈరోజైతే మీ ముందుకు ఒక కొత్త ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. అది ఎక్కడ ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ ప్రాపర్టీ వచ్చి ధనలక్ష్మీపురం ఏరియాలోని pride park DTCP approved లేఅవుట్లో వస్తుందండి. రెండు జాయింట్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు ప్లాట్స్ కూడా వెస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి ప్లాట్స్ అండి. ఈ ప్లాట్ యొక్క కొలతలు చూసుకున్నట్లయితే వెడల్పు వచ్చి 40 వస్తుంది, పొడవు వచ్చి 60 వస్తుందండి. టోటల్గా చూసుకున్నట్లయితే వెడల్పు వచ్చి 80 వస్తుందండి, పొడవు వచ్చి 60 వస్తుంది. బిల్డర్కి అయితే మంచి కొలతలండి ఇవి. ఈ రెండు ప్లాట్స్లో కలిపి 3 ఇల్లులు అయితే కట్టుకోవచ్చండి. ఇక్కడ కనిపిస్తున్నాయన్నీ కూడా మీకు బిల్డర్స్ కట్టినవే. అదేవిధంగా ఈ ప్లాట్స్కి ఆపోజిట్లో బిల్డర్స్ అయితే ఒక 40 నుంచి 50 ఇండివిజువల్ హౌసెస్ అయితే కట్టున్నారండి. అవన్నీ కూడా సేల్ అయిపోయాయి. ఈ ప్లాట్స్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ పరంగా కానీ, లేకపోతే ఇల్లు అయినా కట్టుకోవచ్చండి, లేదంటే అపార్ట్మెంట్ అయినా కట్టుకోవచ్చు. మంచి కొలతలు కలిగినటువంటి ప్లాట్స్ అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇల్లులు అన్నీ కూడా బిల్డర్స్ కట్టినటువంటి ఇల్లులండి. ఈ ఇళ్ళన్నీ కూడా 40 నుంచి 50 ఇల్లులు అయితే ఉన్నాయండి. అన్నీ కూడా సేల్ అయిపోయాయి. ఈ ఇల్లులన్నీ కూడా 20 అంకణాలు కలిగినటువంటి ఇల్లులండి. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడే బుక్ చేసుకున్నారండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ప్లాట్స్ అయితే ఇవేనండి.
దీనికి ఆపోజిట్లోనే ఇల్లులు కట్టున్నారు, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. లేదంటే కొనిపెట్టుకున్నారంటే మంచి ఇన్వెస్ట్మెంట్ పరంగా మంచి ఇన్కమ్ అయితే వస్తుందండి. ఇంకా కూడా ఇక్కడ ఇల్లులైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈ ప్లాట్స్ దాటుకొని పోయిన తర్వాత ఇల్లులు అయితే వస్తాయి. ఈ ప్లాట్స్ ఈ ఇల్లులు దాటుకొని పోయిన తర్వాత కూడా ఒక కొత్త నుడా అప్రూవ్డ్ లేఅవుట్ అయితే వేశారండి ఈ మధ్య. దాంట్లో వచ్చి మీకు 1,45,000 నుంచి 1,55,000 దాకా పెట్టినారండి అంకణం. ఇక్కడ కనిపిస్తున్న ఇళ్ళన్నీ కూడా సేల్ అయిపోయాయండి. ఏరియా మాత్రం చూసుకుంటే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందండి. పొల్యూషన్ అయితే అసలు ఉండదు. ఈ ప్లాట్స్ దాటుకొని పోయిన తర్వాత ఈ లేఅవుట్ అయితే వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే లేఅవుట్, కొత్తగా వేసిన లేఅవుట్. ఈ లేఅవుట్కి ముందే వస్తాయండి ఇప్పుడు నేను చెప్పిన ప్లాట్స్ అయితే. ఈ లేఅవుట్కి ఆ ప్లాట్స్కి చూసుకుంటే రేట్ అయితే చాలా వేరియేషన్ అయితే ఉందండి. ఇక రేటు విషయానికి వస్తే అంకణం వచ్చి 1,35,000 అయితే చెప్తున్నారండి. ఓనర్తో డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే ఇంకా కూడా తగ్గుతుందండి. ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే కిందన్న నా నంబర్కి కాల్ చేయండి.